కన్నీళ్ళతో వచ్చాడు, కష్టంలో వచ్చింది, బాధలో వచ్చాడు, వేదనతో వచ్చింది. ఇలా ఎంతకాలం పాపం. ఈరోజు జాలిపడి కనికరపడి ఏదో ఒక అద్భుతం చేయాలి నేను అని ప్రభువు తలుచుకుంటే తప్ప నీ జీవితంలో నా జీవితంలో దేవుని దగ్గర నుంచి ఆశ్చర్యకార్యాన్ని పొందుకోవడానికి మన దగ్గర ఏముందండి? ఏం చూపించి దేవుని దగ్గర నుంచి మనం అద్భుతం పొందుకోగలమో చెప్పండి. ఆ రోజు గుడ్డివాడికి అర్థమైపోయింది, గుడ్డోడిని, కళ్ళు లేనోడిని కళ్ళు ప్రభా అని అడగడానికి నా దగ్గర ఏ హక్కు ఉంది? నేను ఏం చేశానని చెప్పేసి అద్భుతం జరగాలని చెప్పి దేవుణ్ణి ఆశించగలను? ఏ యోగ్యత నాకుంది? మా గ్రామంలో చాలామంది గుడ్డోళ్ళు ఉన్నారు, వాళ్ళకి లేనిది నాకు కావాలని అంటే ఏం చూసి దేవుడు నాకు ఇస్తాడు? సహోదరి సహోదరులు, మనలాగే ఆర్థిక సమస్యల్లో అల్లాడిపోతున్న మన మన చుట్టూ చాలామంది ఉన్నారు. వారికి లేనిది మనకు ఎక్కడి నుంచి వస్తుంది? ఏం చూసి దేవుడు ఇవ్వాలి? వివాహం కాక అల్లాడిపోతున్న వాళ్ళు మన చుట్టూ సమాజంలో చాలామంది ఉన్నారు. వారికి లేనిది రోజు దేవుడు నీ జీవితంలో ఎందుకు అద్భుతం చేయాలి? అధికంగా చితికిపోయి అప్పులు పాలైపోయి అల్లాడిపోతున్న వాళ్ళు సొసైటీలో చాలామంది ఉన్నారు. వారికి లేనిది నీ జీవితంలో దేవుడు ఎందుకు అద్భుతం చేయాలి? గర్భఫలం లేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్న వాళ్ళు, రకరకాల ట్రీట్మెంట్లు, రకరకాల మెడిసిన్స్ వాడుతున్నటువంటి సిస్టర్స్ అలాగే బ్రదర్స్ ఎంతోమంది ఉన్నారు. వారికి లేని లేనిది నీకెందుకు దేవుడి రాత్రి అద్భుతం చేయాలి? ఏముంది యోగ్యత మనకి లేదు. మరి దేవుడు మన జీవితంలో అద్భుతం చేయాలంటే దేని ద్వారా అద్భుతం చేయగలడు? ఆయన కనికరము ద్వారా అద్భుతం చేయగలడు. ఆయన కలిగి ఉన్న జాలి గుణము ద్వారా, దయాదాక్షిణ్యము ద్వారా అద్భుతం చేయగలడు. ఆ రోజు ఆ గుడ్డివాడు అదే కోరాడండి, దావీదు కుమారుడా యేసు నా మీద కనికరము చూపు అని ఒకసారి కేక వేయలా, అంటే ఒకసారి ప్రార్థన చేయలా, అతడు కేకలు వేసెను అని బైబిల్లో ఉంది. చూద్దాం రండి. నలభై ఏడో వచనం, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించుమని కేకలు వేయ మొదలు పెట్టెను. స్టార్ట్ చేశాడండి. దావీదు కుమారుడా యేసు నన్ను కనికరించాయా, ఆపలా మొదలు పెట్టాడట. ఇప్పుడు యేసుక్రీస్తు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు అడుగులు శబ్దం ఏమవుతుంది చెప్పండి? మెల్లగా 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 తగ్గిపోతుంది. ఆ శబ్దం తగ్గిపోతున్నప్పుడు తనకు అర్థమవుతుంది ఏమిటంటే, నా ప్రార్థనకు జవాబు వచ్చే ఛాన్స్ రోజు రోజుకి, రోజు క్షణానికి క్షణానికి నా ప్రార్థనకు జవాబు వచ్చే ఛాన్స్ ఏమవుతుంది? తరిగిపోతుంది.
ఆయన నాకు దూరంగా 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 వెళ్ళిపోతున్నాడు, ఫలితంగా నాకు జవాబు వచ్చే ఛాన్స్, అవకాశాలు తరిగిపోతున్నాయి అనే భావన తనకు రావాలి. ఈరోజు మన మధ్య ఎవరికైనా ఆ భావన ఉందా? నేను ప్రార్థన చేస్తున్నాను కానీ ఎందుకో జవాబు వస్తుంది అనేటటువంటి నమ్మకం రోజు రోజుకు రోజు రోజుకు తగ్గిపోతూ ఉంది, తగ్గిపోతూ ఉంది, తగ్గిపోతూ ఉంది. ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ప్రార్థన చేశా, ప్రభువా ఒక చక్కని భార్యను, మంచి భార్యను, మంచి ఆత్మీయురాలను నాకు ఇవ్వమని ప్రార్థన చేశా. కానీ ఎందుకో నాకు ఇంకా పెళ్లి కాల. కానీ ఖచ్చితంగా వచ్చే వచ్చే ఈ సంవత్సరంలో పెళ్ళి అయిపోద్ది నమ్మకం ఉంది. ఇరవై ఆరు సంవత్సరాలు కాస్త ఇరవై ఎనిమిది సంవత్సరాలకు వచ్చావు. ఖచ్చితంగా దేవుడు నాకు వివాహం చేస్తాడు, అందులో సందేహం లేదు అనే నమ్మకం నీకు ఉంది. కానీ అప్పుడు పెళ్లి కాల. ముప్పై సంవత్సరానికి వచ్చేసావు. ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం అన్నా ప్రభు నా జీవితంలో అద్భుతం చేస్తాడో నమ్మావు. ముప్పై మూడవ సంవత్సరానికి వచ్చావు. నేను సేవిస్తున్న దేవుడు ఆశ్చర్యకార్యాలు చేసేవాడు, తప్పనిసరిగా చేస్తాడు. ముప్పై ఐదో సంవత్సరానికి వచ్చావు. అడుగుతున్నా, నువ్వు ప్రార్థన అయితే చేస్తున్నావు కానీ నీ మనసులో ఏమి తగ్గిపోతుందో తెలుసా? ఎంతో కొంత నమ్మకం. అది సహజం. తన దగ్గరకు జన సమూహము వస్తున్నప్పుడు ఆ దారిలో ఆ శబ్దాన్ని విని ఎవరు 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 అని అంటున్నాడు. ఆయన ముందు అతని ముందు నుంచి యేసయ్య వెళ్ళిపోతున్నప్పుడు ఎవరైనా ఏంటి, ఎందుకు మీరు అందరూ ఇలా వెళ్తున్నారు గుంపుగా? నజరేయుడని యేసుక్రీస్తు వెళ్తున్నాడో ఆ మాట విన్న వెంటనే ఏం చేశాడట? అతడు ప్రార్థన చేశాడు. ప్రార్థన అయితే చేస్తున్నాడు కానీ తను ఎక్స్పెక్ట్ చేసిన జవాబు మాత్రం రాలా. పైపెచ్చు ఆ జవాబు వస్తుంది అనే ఆలో అనే ఛాన్స్, అవకాశం క్షణ క్షణానికి ఏమవుతుంది చెప్పండి? తరిగిపోతూ ఉంది, తరిగిపోతూ ఉంది, తరిగిపోతూ ఉంది. అప్పుడు సహజంగా మనకేం రావాలో చెప్పండి? విసుగు రావాలి. అంటే వాస్తవంగా ఆ పట్టణంలో ఇంతకుముందు ఏ గుడ్డోడికి కళ్ళు రాలా, ఏ చెవిటోడికి చెవులు రాలా, ఏ కుష్ఠోడు బాగుపడలా, అసాధ్యం. యేసే వచ్చి అంటున్నాడు, నేను నీకేం చేయాలి ఆశపడుతున్నావు అడుగుతున్నాడండి. ప్రియ సహోదరుడా సహోదరి, వింటున్నావా? యేసు నీ ప్రక్కనే నిలబడి అడుగుతున్నాడు, నేను నీ కోసం ఏం చేయాలి? దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఏం కోరుకోవాలో ముందు తెలుసుకోండి.
జీవితంలో బహు విలువైనది ఏమిటో తెలుసుకోండి. మీ శరీరంలో బహు విలువైనది ఏంటో చెప్పండి. మీ కళ్ళే, అవునా కదా? అతనికి అత్యవసరం ఏమిటి? కళ్ళు. ధనవంతుణ్ణి కావాలి ప్రభు అడగల, పెళ్లి కావాలి ప్రభు అడగల. వాస్తవంగా తను అడిగింది అసాధ్యం. ఏమడిగాడు? ఒక అసాధ్యాన్ని సాధ్యపరచమన్నాడు. మళ్ళా చెప్తున్నా, నా ప్రభు అసాధ్యుడు, అసాధ్యాలను సాధ్యపరిచేవాడు. నువ్వు ఆయన చిత్త ప్రకారము ఏది అడిగినా సరే ఇవ్వడానికి ఆయన చాలినవాడు. పరిశుద్ధుడా, అద్భుతమైన సందేశం, అద్భుతమైన సమయం, అద్భుతమైన సమాధానం మాకు అనుగ్రహించినందుకు వందనాలు. ఆనాడు గుడ్డివాడు తన కష్టాన్ని బట్టి ఎలా ప్రార్థన చేశాడో, ఈనాడు నాయన మేము కూడా మాకున్న కష్టాన్ని బట్టి అలాగే మీకు ప్రార్థన చేశాం. మా ప్రార్థన మీరు ఆలకించారని సంపూర్ణంగా విశ్వసిస్తున్నా. అద్భుతము చేస్తారు, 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 అందులో సందేహము లేదు నాయన. ఆ విశ్వాసం నీ వల్ల, నీ వాక్యం వల్లే. కాబట్టి ఏ ఒక్కరి విశ్వాసం వమ్ము కాకుండా సహాయం చేయండి. సైతాను మాకు తెలియకుండా పొంచి ఉంచిన ప్రతి ప్రమాదం నుండి మమ్మల్ని రక్షించమని, కనికరించి కాపాడమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.